ఈ తెలంగాణను పచ్చి మోసం చేశారు కాబట్టి ఎండగట్టడానికి, మీకు బుద్ధి చెప్పడానికి ఈ రోజు వంశీచంద్రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ ప్రాంతం నుంచి ఎన్నోసార్లు మాకు తెలియని విషయాలు కూడా అప్పుడు తీసుకుపోవడం కూడా జరిగింది. మేము అప్పుడు తీసుకుపోవడం కూడా జరిగింది. మేము ఎన్నోసార్లు ఈ ఈ రిజర్వాయర్ నిర్మాణం గురించి ఎన్నోసార్లు ఆలోచనలు అయినాం, దీక్షలు చేసినాం, ఎన్నో పోరాటాలు కూడా చేసినాం. కాబట్టి గత ప్రభుత్వం, మనం ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇవాళ ప్రాణహిత చేవెళ్ల కార్యక్రమం తీసుకొని ఇవాళ గ్రావిటీ మీద మన ప్రాంత గారు కాదు, ఇవాళ ప్రాణహిత చేవెళ్లను నిర్వీర్యం చేసిండు, రద్దు చేసిండు. కాబట్టి మనకు రాబోయే కాలంలో మన అన్యాయాన్ని ఎదిరించాలి కాబట్టి ఏ పంక్చర్ అయిపోయింది కాబట్టి కాంగ్రెస్ నాయకులు అవాకులు చెవాళ్ళు పెట్టుకోవడానికి ఏ ఒక్క రోజు కూడా ఒత్తిడి వచ్చి పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పించుకోవడం, భూముల దందాలు చేయడమే తప్ప ఇవాళ లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ మీద కానీ మిగతా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ కాక ఇంకొక సోర్స్ అయినా ఏ ఆలోచన కూడా ఇలా శాసన నియోజకవర్గంలో రైతాంగానికి నీరు తెస్తాం, సాగునీరు తెస్తామని చెప్పి ఏ ఒక్క రోజు కూడా ప్రయత్నం చేయలేదు. కాబట్టి గత ప్రభు చేసిర్రు, దక్షిణ తెలంగాణను అన్ని విధాల వివక్షత గురి చేసారు. కాబట్టి మొన్న జరిగిన ఎన్నికలలో ఇలా కేసీఆర్ అంటే బుద్ధి చెప్పారు. కాబట్టి ఇవాళ వాళ్ళు ఘోర పరాజయం చెంది ఫామ్ హౌస్కే పరిమితమై మళ్ళొక్కసారి లేచి మేడిగడ్డ పోతంటే ఎవ్వరు కాబట్టి మేము ఎక్కడ నీళ్లున్నాయో దోలాడదామని చెప్పి కూడా పాత్రిక సోదరుల సమక్షంలో, ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో, రైతుల సమక్షంలో ఇక్కడ నీళ్లు అందరం ఎత్తుకనీకి వచ్చినాం. ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు, రైతులు కూడా ఎక్కడ వెతికినా ఎక్కడ కూడా కమిషన్ నీళ్లు కనబడతలేవు. కాబట్టి మరి కేసీఆర్ నువ్వు నిజంగా నీకు ఇంగిత జ్ఞానం ఉండి అందరం ఇక్కడ లక్ష్మీదేవిపల్లి లేవు కాబట్టి ఇలా కేసీఆర్ మాటలు ఒక అలా ఈ యొక్క పాలమూరు రంగారెడ్డిని మేమందరం కూడా సందర్శించడం జరిగింది.